బేసికల్లీ నేను సినిమా అభిమాని. చిరంజీవి గారి సినిమాలు బాగా చూస్తాను నేను. వ్యక్తిగతంగా నేను మహేష్ బాబు గారికి అభిమాని అయినా కానీ యాక్టింగ్ పరంగా చిరంజీవి గారి సినిమాలన్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమాలన్నా, ఆ తర్వాత కొంతమంది హీరోల సినిమాలన్నా ఫస్ట్ రోజు ఖచ్చితంగా వెళ్ళేవాడిని. మ్యాక్సిమం మ్యాక్సిమం మహేష్ బాబు గారి సినిమాకైనా కానీ నేను ఫస్ట్ రోజు అయితే వెళ్ళేవాడిని కాదేమో కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాకైతే ఖచ్చితంగా ఫస్ట్ రోజు వెళ్ళేవాడిని. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. రెండు వేల పదమూడు జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి రిలీజ్ అయ్యారు సెప్టెంబర్ మంత్లో. ఆయన ఇంటి దగ్గరికి మేము చూద్దాము, కలుద్దాము ఐదు అని వెళ్ళాం. పొద్దున వెళ్తే సాయంత్రం దాకా మాకు అవకాశం రాదా. అప్పుడు ఇంకా కొంతమంది నాయకులు అటు ఇటు ఇటు అటు వచ్చిపోతూ ఉన్నారు. మేము అప్పుడు ఎంత సాదా సీదాగా ఉండేవాళ్ళం కాబట్టి ఏదో వెళ్ళి ఏదో అభిమానం కొద్ది వెళ్దాం అది ఇది అనుకునేవాళ్ళం కాబట్టి మాకు అవకాశం లేదు. ఇంకా అత్తారింటి దారేది సినిమా రిలీజ్ రోజు ఆ రోజు టికెట్ బుక్ చేసుకుని ఉన్నాం. అప్పటికే ఖచ్చితంగా ఫస్ట్ రోజు వెళ్ళాలని, లేట్ అయిద్దని చెప్పి అత్తారింటి దారేది సినిమా జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ ఇంటి దగ్గర నుంచి దిల్సుఖ్ నగర్ వచ్చేసాం ఆ సినిమా చూసేద్దామని ముందే బుక్ చేసుకొని. అంత ఆత్రంగా ఉండేవాళ్ళం సినిమాల గురించి. తర్వాత తర్వాత కాలక్రమేణా కాలక్రమేణా రెండు వేల పద్నాలుగు తర్వాత సినిమాల మీద ధ్యాస చచ్చిపోయింది. రెండు వేల పద్నాలుగు తర్వాత అసలు నా సినిమా అంటే భయం వేసేటట్టు తయారైపోయింది. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒళ్ళు మండి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు బాగా విపరీతంగా వైరల్ అవుతుంది. అది నేను మీకోసం చదువుతాను, వినండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులను ఆ పార్టీని సపోర్ట్ చేశారు అనో చిన్న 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 యాక్టర్లకు అవకాశాలు రానివ్వలేదు ఆ మెగా పెద్దలు అభిమానులు అభిమానులేమో. మెగా తప్ప మిగిలిన వాళ్ళ సినిమాలన్నీ ప్లాప్ ప్లాప్ అని గోల్ చేస్తారు. అసలు ఈ మధ్య సినిమాలు చూస్తుంటే నాకు ఒకటి అర్థం కాలేదు. ఒకప్పుడు సినిమాకి ఏదైనా డ్యామేజ్ అవుతుందేమో అని చిన్న చిన్న డైలాగులు తేడా అనిపిస్తే నిర్మాతలు దర్శకులు మీడియా ముందుకు వచ్చి వివరణ ఇచ్చేవాళ్ళు. ఇది వాస్తవం. నేను రెండు మూడు సందర్భాల్లో చూశాను నేను అప్పట్లోనే. అలాంటిది ఈ మధ్య చిన్న అలా సారీ అలాంటిది ఈ మధ్య చాలా సినిమాలలో వైఎస్ఆర్సీపీ నాయకులను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ అభిమానులను, రెడ్డి కులాన్ని డైరెక్ట్గా హేళన చేస్తూ అవమానిస్తూ సన్నివేశాలు డైలాగులు పెడుతున్నారు. వాళ్ళకి సినిమా అభిమానులు అంటే ఆ రెండు మూడు వర్గాలు వాళ్ళే అనుకుంటున్నారేమో. రెండు వేల పద్నాలుగు తర్వాత పవన్కి పవన్ సినిమాకి బాగుంది అని టాక్ వచ్చినా డబ్బుల పరంగా నష్టాలే వస్తున్నాయి. ఎందుకని చిరంజీవి సినిమాలు కూడా ఒకటి రెండు తప్ప అన్ని ఫ్లాప్లే. చరణ్కి ఇప్పటి వరకు రాజకీయ మరక అంట అంటలేదు. ఇప్పుడు పరిస్థితి వేరు. హిట్ టాక్ వచ్చినా డబ్బులు రాకపోవటానికి ఒక ప్రధాన కారణం ఉంది. చిరంజీవి ఫ్యాన్ బేస్ అంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులే ఫస్ట్ నుంచి కూడా. అటుపక్క నందమూరి వాళ్ళు అంటే అటు వెళ్ళిపోయేది. వెంకటేష్ గారికి తెలుగుదేశం పార్టీ ఫ్యాన్ బేస్ అది ఉండేది. బాలకృష్ణ గారికి, వెంకటేష్ గారికి, రామానాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వాళ్ళ సపోర్ట్కి ఎక్కువ ఉంటారని. ఇటు పక్క నాగార్జున గారికి, చిరంజీవి గారికి కాంగ్రెస్ పార్టీ అభిమానుల బేస్ ఎక్కువ ఉండేది. క్రమేణా క్రమేణా ఏమైందంటే హిట్టాకు వచ్చిన డబ్బులు రాపోవడానికి కారణం ఒక ప్రధాన కారణం ఉంది. చిరంజీవి గారి ఫ్యాన్ బేస్ మొత్తం కాంగ్రెస్ పార్టీ అభిమానులు. అంటే ఇప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులే. గత పదేళ్లలో పవన్ ప్రవర్తన ఆ వర్గాన్ని పూర్తిగా మెగా కాంపౌండ్కు దూరం చేసింది. అది ఇప్పుడు మరింత దూరం పెరిగింది. మెగా కాంపౌండ్ నుంచి ఎవరి సినిమా అయినా సరే బ్రేక్ ఈవెన్ తెచ్చుకోవడం తెలుగు రాష్ట్రాల్లో కష్టం. ఎంత బాగుంది అన్న వైఎస్ఆర్సీపీ అభిమానులు వాళ్ళ సినిమా చూడటానికి అసలు ఇష్టపడట్లేదు. అందులో తప్పేం లేదు. వైఎస్ఆర్సీపీని అభిమానిస్తున్నారని తోటి చిన్న చిన్న యాక్టర్లను తొక్కేయటం, పక్క వాళ్ళ సినిమాకి ప్లాప్ ప్లాప్ అని గోల్ చేయటం వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ ప్రత్యర్థులు వాళ్ళ పత్రం కోరుకోవడం తప్పేముంది? నా వరకు నేను లాస్ట్గా థియేటర్లో చూసిన సినిమా రెండు వేల పదిహేనులో రెండు వేల అంటే వాళ్ళ సినిమా నా వరకు నేను లాస్ట్గా థియేటర్లో చూసిన వాళ్ళ సినిమా రెండు వేల పదిహేనులో వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్నే. థియేటర్లో వాళ్ళ సినిమానే కాదు, ఆది లాంటి కమెడియన్లు ఉన్న సినిమాలు టీవీలు టీవీల్లో కూడా పెట్టకూడదని అనుకున్నా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక అతను సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఇది ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. వాస్తవానికి ఎవరిష్టం వాళ్ళది, సినిమాలేం నేనేం చూడొద్దు అని చెప్పను. మీ ఇష్టం, చూడాలనుకుంటే చూడండి. ఇప్పుడు నా వ్యక్తిగత అభిప్రాయం, నేనే చూడను, నాకు అసలు ఆలోచన లేదు. ఎందుకంటే నాకు ఉంటుంది కదా, నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన అభిమానం. నా నేను అభిమానించే నాయకుడిని ముసుగేసుకొని వచ్చి మరి అనాల్సిన మాటలు అనగొండ మాటలు అన్నేసి విపరీతంగా రాజకీయాలని సినిమాల్ని రెండు కలిపి నీచమైన ప్రదర్శించినటువంటి వ్యక్తులకు నేను దూరంగానే ఉండరా. నేను ఈ సినిమాని చూడొద్దని చెప్పను, చూడమని చెప్పను. మీ వ్యక్తిగతం, మీ ఇష్టం, నాకైతే ఇష్టం లేదు. చూడాలనుకుంటే చూడడం, తప్పేం లేదు. మనం ఒకరిని నాశనం అవ్వాలని కోరుకోవాలి అనే నాకైతే ఆలోచన ఉండదు. మీకు చూడాలనుకుంటే చూడవచ్చు, తప్పేం లేదు అక్కడ.